ఈరోజు డిన్నర్కి నేనేం చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. షుగర్ ఉన్నవాళ్ళు, వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఇలా గోధుమ నూకతో అన్నంలాగా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి పప్పులుసు నంచుకుంటే ఉంటుందండి, యమా టేస్ట్గా ఉంటుంది. గోంగూర పులుసు కూర కానీ పప్పులుసు కానీ మంచి కాంబినేషను. ఒక ముద్ద దీంతో తిని తర్వాత కొద్దిగా మజ్జిగ పోసుకుని తినేస్తే కడుపు నిండుగాను ఉంటుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, వెయిట్ పెరగం. ఎన్నో రకాలైన గోధుమ రవ్వ చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా? ఒకసారి ట్రై చేయండి. నేనైతే పప్పులుసు పెట్టుకున్నప్పుడల్లా సాంబార్ కానీ పప్పులుసు కానీ పెట్టుకున్నప్పుడల్లా నేను గోధుమ నూకతో ఇలా చేసుకుని తింటానండి. ఆయిల్ అనేది ఉండదు. తిరగమాతలో పప్పులుసులో ఎంత వేస్తామండి, ఓ చెంచా వేస్తాం. కాబట్టి ఆయిల్ అనేది ఉండదు, ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారు కదా. మీ Padmini Potturi.